హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అరుణ్ శివ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో పుత్రులు లేని వారు పున్నాగ నరకానికి పోతారా అనే దాని గురించి నేను తెలుసుకున్న కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను, నా అనుభవాలు. మన పురాణాల్లో, ఇతిహాసాల్లో పెద్దలు చెప్పిన మాటల్లో పుత్రులు లేని వారు పున్నాగ నరకానికి పోతారు అనేది ఉన్నది. దాని అర్థం ఏమిటంటే మగపిల్లల వారు లేనివారు పునర్జన్మ అనేది ఉంటుంది అనేది వాళ్ళు చెప్పిన నానుడి. అలాగే మనకి కలిగిన పిల్లలు వారు పూర్వజన్మలో మనకి రుణం ఉండి ఈ జన్మలో మనకి కూతురుగాను కొడుకుగాను జన్మిస్తారని అదొక నానుడి ఉందండి. ఇది మన పెద్దలు చెప్పినవి విషయాలు. అలాగే నా అనుభవంగా జరిగినవి కొన్ని మీకు వివరిస్తాను. నాకు ఒక కొడుకు, ఒక కూతురు, ఇద్దరు చదువుకొని వివాహాలు చేసుకొని స్థిరపడ్డారు. మా అబ్బాయి 10వ తరగతి నుండి తను నాకు ప్రతి విషయాల్లో మంచి సలహాలు ఇస్తూ నాకు వెంట చేదోడు వాదోడుగా ఉంటూ తన చదువును చక్కగా పూర్తి చేసుకొని మంచి ఉద్యోగంలో స్థిరపడి ఈ రోజున వివాహం అయ్యి వాళ్ళు పిల్లలతో వాళ్ళ కుటుంబాన్ని తో జీవిస్తున్నారు. మా ఇలవేల్పు శ్రీ మహాదేవుల వారు ఆయన నాకు కుమారుడిగా ఇచ్చాడని నేను భావిస్తున్నాను. ఎందుకంటే నాకు ఏమి కావాలన్నా నాకు, నా భార్యకు, భార్యాభర్తలు ఇద్దరికి మేము ఆయన్ని అడగకుండానే అన్నీ సమకూరుస్తాడు, మమ్మల్ని పట్టించుకుంటాడు, ఏం కావాలన్నా మాకు సమకూరుస్తాడు, ఎంతో ప్రేమగా చూసుకుంటాడు. ఈ జన్మకి ఇంతకంటే ఏం కావాలండి? అలాగే సమాజంలో కొంతమంది తల్లిదండ్రులు వారి వారి పిల్లలు కొన్ని కొన్ని సందర్భాల్లో మాటలు అన్నారని, తిట్టారని బాధపడుతుంటారు. తల్లి కానీ తండ్రి కానీ వృద్ధాప్యంలో ఉన్నవారు వారు వారి శక్తానుసారం జీవితకాలంలో కష్టపడి కొంతమంది సంపాదించిన వారు ఉంటారు, సంపాదించలేని వారు ఉంటారు. వారు ఏ విధమైన ఏ కారణాలతో అయినా వాళ్ళు తల్లిదండ్రులను ఏదైనా ఒక మాట అన్నా పెద్దవారిగా మనమే ఒక మెట్టు దిగి సదురుకొని ముందుకు పోవాలని నా అభిప్రాయం. అలాగే చివరగా మనం పిల్లల్ని చిన్నప్పుడు ఎత్తుకొని గారాబంగా పెంచుతాం. కొంత వయసు వచ్చిన తర్వాత వాళ్ళు ఆడుకునే ఎత్తుకున్నప్పుడు చేతిలో ఏమైనా ఆడుకునే వస్తువు గిలక్కాయ లాంటిది ఉంటే మన తలకాయ మీద గట్టిగా కొడతారు. ఒక్కోసారి మనం అటు తిరిగి ఉన్నప్పుడు బాగా నొప్పి తగులుతుంది. అప్పుడు ఏమనుకుంటాం, అబ్బా అనుకుంటాం. తర్వాత చేతితో తల రుద్దుకొని మళ్ళీ మామూలు అయిపోతాం. వాళ్ళని ముద్దాడతాం, పెంచుతాం. అది మనకు గుర్తుండవు. మరి అవి గుర్తు లేనప్పుడు వారు తిట్టేవి అనేవి మనకి ఎందుకంటే గుర్తు? మన పిల్లలే కదా, మనం ప్రేమగా పెంచుకున్న పిల్లలే. వాళ్ళని ప్రేమతో చూడండి. ఇప్పుడు మిగిలిన జీవితకాలం అంతా వాళ్ళని ప్రేమగా చూసి ముందుకు వెళ్ళండి. మనకు కూడా ఎవరున్నారండి? వాళ్ళు తప్పించి మనకి ఎవ్వరూ లేరు. వాళ్లే మనకు వెనకుంది మనం చూడ్డానికి అని నా అభిప్రాయం. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో రూపంలో మీకు తెలియజేసేది ఏమిటంటే, నేను ఛానల్ ప్రారంభించిన నుండి ఇప్పటికి సుమారు ఒక 50 వీడియోల పైనే ఇంకా వస్తున్నాయండి. 50 వీడియోలు పూర్తయినాయి మన సోమవారంతో. ఈ వీడియోలు పూర్తయిన సందర్భంగా నా వీడియోలని అరుణాచల స్వామికి అమ్మవార్ల పాదాల దగ్గర ఈ 50 వీడియోలు వాళ్ళ దగ్గర ఉంచుతున్నాను. చాలామంది వ్యూవర్స్ చాలామంది పెరిగారండి. సుమారు 1600 1.6K దాకా పెరిగారు ఈ రోజుకి. చాలా సంతోషం, మీరందరూ సహకారం ఇచ్చింది. నేను కుటుంబ విషయాలు, పిల్లల భద్రత, భవిష్యత్తు, మేము చేసిన వ్యాపారం స్వీట్స్ గురించి, పిండి వంటల గురించి, బజ్జీలు, పునుగులు, టిఫిన్ గురించి, వీటి గురించి మేము అన్ని వీడియోల్లో వివరిస్తున్నాం మా అనుభవంగా. ఇవన్నీ పిల్లలు, పెద్దలు, కుటుంబంలో వారందరూ చూడదగినవి. కాబట్టి మీరు ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరూ అందరి ఫోనుల్లో సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఖాళీగా ఉన్నప్పుడు చూడండి. ఎంతో మనశ్శాంతిగా మీకు ఇవి పనికొస్తాయి. ఈ వీడియో పూర్తిగా మీరు చూసి చూసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్తే. Thank you.